Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను సింపుల్గా అయిపోయే ఒక పప్పు చూపెట్టబోతున్నాను. అది సూపర్ హెల్దీ అండి. అదే అండి నిమ్మకాయతో పప్పు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను. సో ఆవా నూనెతో ఈ పప్పు చేస్తే చాలా బాగుంటుంది. దాంట్లో అన్ని పోపు దినుసులు వేసేసాను, ఆవాలు, జీలకర్ర చిటపట అంటున్నాయి కదా. తర్వాత దీంట్లో కొద్దిగా మెంతి కూర వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర మెంతికూర లేకపోతే మెంతులు కానీ లేకపోతే మెంతి పొడి కానీ వేసుకోండి. పప్పుకు కంపల్సరీ అండి, అది ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా గార్లిక్ దంచి వేసుకుంటున్నాను. అది ఒకసారి చక్కగా కలుపుకోవాలి ఫ్రై అయ్యేంత వరకు. తర్వాత దాంట్లోకి ఇప్పుడు నేను పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. అవి కూడా ఒకసారి కలిపేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఒక్క 1 మినిట్ ఆగాలి. తర్వాత ఇప్పుడు దాంట్లోకి నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. సో పప్పుకి ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది. సో ఇంగువ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దానికి నేను కొద్దిగా పసుపు, తర్వాత తగినంత కారం. కారం అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. సో మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ధనియా పొడి, తర్వాత ఉప్పు తగినంత. ఉప్పు కూడా కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. సో ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే దానికి మనము నిమ్మరసం అనేది యాడ్ చేయాలి. ఇక్కడ నేను 1 కప్పు కందిపప్పు ఉడికించుకున్నాను. సో దానికి నేను 2 నిమ్మకాయలు, మీడియం సైజ్ నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నాను, లెమన్ జ్యూస్. సో అది ఇప్పుడు నేను యాడ్ చేశాను ఆ మసాలాకి. సో ఒక్కసారి కలిపేసుకొని ఒక్క 1 మినిట్ అది ఉడకాలండి. ఆ నిమ్మరసానికి ఉన్న పచ్చదనం పోవాలి, అప్పుడే పప్పు అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్క 1 మినిట్ దాన్ని ఉడికించుకున్నా నేను, చూస్తున్నారు కదా దగ్గరికి అయింది. ఇప్పుడు మనం దానికి పప్పు అనేది యాడ్ చేయాలి. ఇక్కడ మీరు కందిపప్పే వాడండి, కందిపప్పు అయితేనే చాలా బాగుంటుంది. నేను ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాను, అది కూడా 1 కప్ తీసుకున్నాను. సో పప్పు యాడ్ చేశాను కదా, దాన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. సో కలిపేసుకొని ఒక్క 2 to 3 minutes ఉడికించుకోవాలి. సో దానికి నిమ్మరసం అంతా పట్టి పచ్చిదనం అంతా పోతుంది, అప్పుడు పప్పు అనేది సూపర్ టేస్టీగా అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఒకసారి నేను చక్కగా అంతా కలిపేశాను. సో పప్పు అనేది ఇప్పుడు ఉడుకుతుంది, చూసారు కదా. ఇప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
సో కొత్తిమీర వేసుకున్నాను కదా, ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మన గుమగుమలాడే నిమ్మకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. సూపర్ హెల్దీ అండి. నిమ్మకాయలో వైటమిన్ సి అనేది ఉంటుంది కదా, అందువల్ల చాలా మంచిదండి హెల్త్కి పప్పు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And thank you for watching my channel. Please do like, share and subscribe to my channel. See you next video. Thank you so much. Okay, bye.